ట్రిపుల్ ఆర్ తర్వాత దేవరా మూవీతో 6 ఏళ్లకి ఒక సోలో సినిమాని రిలీజ్ చేసి సూపర్ హిట్ అందుకున్నారు Jr ntr. దేవరా ఇచ్చిన కిక్తో ఒకవైపు బాలీవుడ్ మూవీ వార్ 2 షూటింగ్లో బిజీగా ఉన్నారు. మరోవైపు ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్లో త్వరలో జాయిన్ అవ్వబోతున్నారు. ఈ గ్యాప్లో టైం దొరికినప్పుడల్లా తన భార్య పిల్లలతో కలిసి వెకేషన్స్కి వెళ్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఎన్టీఆర్ సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండరు. ఎప్పుడో ఒకసారి తన భార్య పిల్లలతో ఉన్న క్యూట్ ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటారు తారక్. అయితే తారక్ లక్ష్మీ ప్రణతిలకి 2011లో మ్యారేజ్ జరిగిన సంగతి తెలిసిందే. త్వరలో వీరు 14th wedding యానివర్సరీని కూడా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. అయితే పెళ్ళైన ఇన్ని ఇయర్స్కి ఎన్టీఆర్ ప్రణతిల ఎంగేజ్మెంట్ ఫోటో ఒకటి బయటకు వచ్చింది. పెళ్లికి ఎంగేజ్మెంట్కి 1 ఇయర్ గ్యాప్ కూడా ఉంది. అప్పట్లో ఎన్టీఆర్ ఎంగేజ్మెంట్ అన్నారు కానీ ఫ్యాన్స్ కూడా ఫొటోస్ని ఎప్పుడూ చూడలేదు. ఇన్నేళ్లకి బయటకు వచ్చిన ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా యంగ్ లుక్స్తో ట్రెడిషనల్ అవుట్ఫిట్లో అద్దరిపోయారు. ఆ ఫొటోస్ చూసిన వారు క్యూటెస్ట్ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఎన్టీఆర్ ప్రణతిల ఎంగేజ్మెంట్ ఫోటో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది.